వివాహం ఆలస్యమా సంతాన భాగ్యం కలగడం లేదా ఉన్నత చదువులు చదివి ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా నాగదోషం సర్పదోషం సర్పశాపం మరియు జన్మ జాతకరిత్య కుజదోషం కాల సర్పదోషం పితృదోషాల వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారా జీవితంలో ఆనందం ఐశ్వర్యం మనశాంతిని కోరుకుంటున్నారా సమస్త దోష నివారణ కొరకు పంచ తొలగించే అద్భుత పరిష్కార మార్గం నాగ ప్రతిష్ట మరియు ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమాలు ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం ఈ నెల ఇరవై మూడవ తారీఖు వైశాఖ పౌర్ణమి పురస్కరించుకుని సర్పాలకు అత్యంత పవిత్రమైన రోజున విజయవాడకి అతి చేరువలో ఉన్న సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం శివ సాయి మహాక్షేత్ర అత్యంత వైభవోపేతంగా శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నాగ మైలవరపు నాగ సత్యానంద శర్మ గారి యొక్క పర్యవేక్షణలో స శాస్త్రీయంగా మీ స్వహస్థాలతో నిష్ణాతులైనకుల ఆధ్వర్యంలో నాగ ప్రతిష్టాపన కార్యక్రమం మరియు ఆశ్లేష బలి పూజ సర్ప సంస్కార కార్యక్రమం మరియు పరిపూర్ణ నవగ్రహ శాంతితో సహా అతి తక్కువ రుసుముతో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించబడును రండి కదలి రండి ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం ఈ వైశాఖ పౌర్ణమి సందర్భంగా పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రమునందు చేసుకొని మీ జన్మ చరితార్థం చేసుకోండి జన్మ జాతక రీత్యా గోచార కర్మరీత్యా మీరు మీ కుటుంబం సమస్త సర్పదోషాల నుంచి విముక్తి పొందండి మరియు నాగ ప్రతిష్ఠాశ్లేషూ పూర్తి వివరాలకై మీరు మమ్మల్ని సంప్రదించగలరు మా ఫోన్ నెంబర్ నైన్ జీరో త్రీ జీరో టూ వన్ డబల్ డబల్ వన్ నైన్ జీరో త్రీ జీరో టూ వన్ డబల్ ఐట్ డబల్ టూ మరియు మా వెబ్సైట్ డబ్ల్యూ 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 డాట్ నాగ ప్రతిష్ఠాం కు లాగిన్ అవ్వగలరు మరియు నాగ ప్రతిష్ఠ ఆశ్లేష బలిపూజ పూర్తి అవగాహనకై ఈ వీడియో ఆఖరి వరకు చూడగలరు మన హిందూ సనాతన సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పవి దానిని పురస్కరించుకుని మనిషి అనేవాడు తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఎదుగుదల కొరకు ఎన్నో కష్టసుఖాలు లాభ నష్టాలు అనుభవిస్తూ ఉంటాడు వాటిలో ముఖ్యముగా మనిషి యొక్క వ్యక్తిగత జీవితం అనేది పుట్టిన తిథి వార నక్షత్ర లగ్నాన్ని బట్టి లేదా తన గత జన్మలో చేసిన పాప పాపపుణ్యాలను బట్టి మనిషి జీవిత విధానం నడుస్తూ ఉంటుంది కానీ శాస్త్ర ప్రమాణాన్ని బట్టి కొన్ని ప్రత్యేక దైవ కార్యక్రమాలు నిర్వహించడం వలన మనం చేసిన ఎన్నో పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఉపశమనం పొందే ప్రత్యేక ప్రక్రియలు చాలా ఉన్నాయి వాటిని ఆచరించడం వలన జీవితంలో ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు ప్రతి మనిషికి ఖచ్చితంగా ఉంటాయని సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్రం మనకు చెబుతోంది వాటిని పురస్కరించుకుని ఈరోజు మనం నాగప్రతిష్ఠాపన కార్యక్రమం గురించి మరియు సర్పాలకున్న ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం ముందుగా ఇటువంటి ఎన్నో గొప్ప విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలుపగలరు మరియు ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయగలరు ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు దైవాజ్ఞ సంభూతులు వేదమూర్తులు ప్రసంగకర్తలు జ్యోతిష్యులు అలాగే గో సంరక్షణ చేపట్టేవారికి సనాతన సంస్కృతి సంప్రదాయాలు ఆచరించేవారికి మా యొక్క నమస్కారం సర్పసుబ్రహ్మణ్యం అంటే ఎవరు వారి యొక్క విశిష్టత ఏమిటి సర్పసుబ్రహ్మణ్య దైవాన్ని ఆరాధించడం వలన ఎటువంటి శుభ పరిణామాలు ఉంటాయి పూర్తి స్థాయిలో శాస్త్రంలో చెప్పబడిన కొన్ని గొప్ప విషయాలు ఇప్పుడు మనం తెలుసుకున్నాం సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా ఈ జన్మలో మనిషి చేసే పాపపుణ్యాల వలన ఫలితాలు వచ్చే జన్మలో ఆ యొక్క మనిషి అనుభవించక తప్పదు అదేవిధంగా ప్రతి మనిషి తను గత జన్మలో చేసిన మంచి చెడులు ఈ జన్మలో ప్రతిఫలం చెల్లించాల్సి ఉంటుంది మనిషి చేసే నానావిధ పాపాలకు శిక్షగా నాగదోషం సర్పదోషం సర్పశాపం జాతకరీత్యా కాలసర్పదోషం కుజదోషం అనే వివిధ రకాల దోషాలు ఆ యొక్క విధాత చేత మనకు విధించబడతాయి కాని ఒక ఏంటంటే మనిషిని పీడించే సకల సర్ప సంబంధిత దోషాలకు పరిహారం చేసుకొని ఆపై ఆ సర్ప దేవతామూర్తిని కొన్ని ప్రత్యేక విధానాలతో ఆరాధిస్తే ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు మనకు కలుగుతాయని ధర్మశాస్త్రం చెబుతున్నది వీటికి అనుగుణంగా సర్ప సంబంధిత ఎన్నో గొప్ప విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం హైందవ సంస్కృతిలో సర్పాలకు ఉన్న ప్రాధాన్యత చాలా గొప్పది దానిని పురస్కరించుకుని సర్పం అనేది ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉంటుంది పురాణాలనందు మహావిష్ణువు పాలసముద్రంలో ఆదిశేషుడిపై సైనించి ఉంటాడు పరమశివుడి మెడలో నాగాభరణంగా సర్పం ఉంటుంది గణపతి యొక్క భాగాన్ని బిగింపుగా ఒక సర్పం ఉంటుంది ఏకచక్రాధిపతి సూర్యుని రథమునకు పగ్గము మాదిరిగా సర్పం ఉంటుంది మరియు ఆదిత్యాది నవగ్రహాల యందు కుజుడు రాహువు కేతువు సర్పసంబంధిత గ్రహాలుగా పిలువబడుతున్నాయి ఇలా ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉన్న అద్భుత దైవం సర్పము మరియు సర్పము అనేది సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్వరూపంగా పూజించడం జరుగుతోంది ఇతిహాస పురాణ గ్రంథాన్ని బట్టి సుబ్రహ్మణ్యుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు రాక్షస సంహారం చేయుటకు సర్పరూపంలో ఆవిర్భవించాడు మరియు దేవతను వివాహం కొరకు సర్పరూపంలో అవతరించాడు కనుక మన యొక్క పూర్వీకులు మనము ప్రాచీన కాలమునుంచి నేటి వరకు కూడా సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంగా పూజిస్తున్నాం సుబ్రహ్మణ్య స్వామికి కార్తికేయుడు కుమారస్వామి మరియు స్కందుడు అనే పేర్లు కూడా ఉన్నాయి పురాణ గ్రంథాల నందు సర్పస్వరూపంగా భావించి ఆదిశేషనాగ అనంతనాగ వాసుకీనాగ తక్షకనాగ కర్కోటకనాగా పద్మనాగ మహాపద్మనాగ శంఖనాగా ఇటువంటి నాగుల పేర్లు కూడా ఉన్నాయి సుబ్రహ్మణ్య స్వామి అటు శైవులకు ఇటు వైష్ణవులకు కూడా పరమ పూజ్యనీయుడు సుబ్రహ్మణ్యుడు సకల శుభ లక్షణాలను కలిగిన కలియుగ ప్రత్యక్ష దైవమని అనడంలో అతిశయోక్తి ఏమాత్రమూ లేదు జ్ఞాన ఐశ్వర్య శక్తి కలిగిన పరబ్రహ్మము షణ్ముఖుడే అని ఐందవ ఇతిహాసాలు చెబుతున్నాయి సర్పము సుబ్రహ్మణ్య స్వరూపమని హైందవ విశ్వాసాన్ని అనుగుణంగా భారతదేశంలో సర్పాలను ఆరాధిస్తారు ఈ విధంగా మానవ జీవితంలో సంస్కృతితో ముడిపడి ఉన్న అద్భుత జీవి సర్పం నాగుల ఆరాధన ఈనాటిది కాదు యుగ యుగాల నుంచి భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడు మరియు రాహువు కేతువు ఈ గ్రహాలు సర్ప సంబంధిత గ్రహాలుగా చెప్పబడి ఉన్నాయి సర్ప ఆరాధన వల్ల ముఖ్యముగా వివాహం కాని వారికి వివాహం జరగడం సంతానం లేని వారికి సంతానం కలగటం దీర్ఘ చర్మ వ్యాధులతో బాధపడే వారికి చక్కటి ఆరోగ్యం కలగడం దంపతుల మధ్య మంచి సఖ్యత ఉండటం వ్యాపార పరంగా ఉద్యోగపరంగా వ్యవసాయ పరంగా మంచి పురోగతి కలగటం అదేవిధంగా నాగదోషం సర్పదోషం సర్పశాపం మరియు జాతకరీత్యా కుజదోషం కాల సర్పదోషం పితృదోషం నానావిధ వంధ్యా దోషాల నుంచి మీరు పీడించబడుతూ ఉంటే సంపూర్ణ విముక్తి లభించడం కొరకు సర్ప ఆరాధనలో భాగంగా సర్పస్వరూపమైన సర్ప ప్రతిష్ట అనగా నాగప్రతిష్ఠ చేయడం వలన సకల శుభమని మరియు పంచ మహాపాతకాలను తొలగించే అంత శక్తి ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి మరియు ధర్మాచరణలో భాగంగా సర్పారాధన వలన సమాజంలో సర్పశాపాలు తగ్గి తద్వారా దైవ బలం పెరిగి దాని వలన ఎండలు వానలు చలి సకాలంలో సమపాలంలో సమృద్ధిగా ఉండి లోకం సుభిక్షంగా ఉంటుందని ధర్మశాస్త్రం చెబుతున్నది ఇటువంటి మహోత్కృష్టమైన నాగ ప్రతిష్ట నిష్ణాతులైన నాగ ప్రతిష్ఠాపనాచార్యులు మైలవరపు నాగ సత్యానంద శర్మగారి యొక్క ఆధ్వర్యంలో స శాస్త్రీయంగా విజయవాడ శివ సాయి క్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రాల నందు వీరి యొక్క ఆధ్వర్యంలో గణపతి పూజ రక్షాబంధన ఆదిత్యాది నవగ్రహ మండపారాధన సర్పశాంతి కలశ స్థాపన విగ్రహానికి క్షీరాధివాసం జలాధివాసం ధాన్యాధివాసం పుష్పాధివాసం శయ్యాధివాసం వస్త్రాధివాసం తర్వాత హోమ ప్రక్రియలో భాగంగా శ్రీ గణపతి హోమం నవగ్రహ సుపుత్ర హోమం పూర్ణాహుతి మరియు విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా యంత్ర ప్రతిష్ఠ నాగశిల ప్రతిష్ఠ ప్రతిష్టాపన విగ్రహానికి ధ్యాన ఆవాహన పూజ వేదాశీర్వచనం తీర్థప్రసాద వితరణ నిర్వహించబడును ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు శుచిగా శుభ్రంగా స్నానమాచరించి పట్టువస్త్రాలు ధరించి నాగప్రతిష్ఠ కార్యక్రమం పట్ల భక్తి శ్రద్ధ నమ్మకం వహించి పాల్గొని చేసినట్లయితే సర్పానుగ్రహం వారి ఎందు ఖచ్చితంగా ఉంటుంది ఈ యొక్క నాగప్రతిష్ఠాది కార్యక్రమం అనేది మైలవరపు సత్యానంద శర్మగారి యొక్క ప్రత్యేక సంకల్పం ప్రతి ఒక్కరి నుంచి సత్ఫలితాన్ని కలిగించే విధంగా ఈ యొక్క కార్యక్రమం జరిపించాలని సదుద్దేశంతో మరియు ఎటువంటి ధనాపేక్ష లేకుండా అనగా విగ్రహం పూజా సామాగ్రి బ్రాహ్మణ దక్షిణ దేవస్థానం రుసుముల ఖర్చు మాత్రమే రుసుముగా తీసుకొని ఈ యొక్క కార్యక్రమం నియమనిష్టలతో శాస్త్ర ప్రమాణాన్ని బట్టి సశాస్త్రీయంగా నిష్ణాతులైన ఋత్వికుల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించుటకు సంకల్పించారు నో గొప్ప వైదిక కార్యక్రమాలు అనగా నాగ మరియు ఆశ్లేష బలిపూజ పవిత్ర మోక్ష నారాయణ బలిపూజలు సర్ప సంస్కార పూజలు ఇతరాత్ర అన్ని వైదిక కార్యక్రమాలు చేసే నిష్ణాతులు వీరు శర్మగారి యొక్క ఆధ్వర్యంలో చేసిన ఎన్నో గొప్ప కార్యక్రమముల వలన ఎన్నో మంచి సత్ఫలితాలు భక్తులు పొందగలిగారు అందరూ గమనించి ఈ యొక్క సదా అవకాశాన్ని సద్వినియోగపరుచుకోగలరు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేవారు ముందుగా తమ గోత్రనామాలు నమోదు చేసుకోగలరు అధిక వివరాలకై మరింత తెలుసుకోవడానికి మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు మా ఫోన్ నెంబర్స్ నైన్ జీరో టూ వన్ డబల్ ఐట్ డబల్ వన్ మరియు నైన్ జీరో త్రీ జీరో టూ వన్ డబల్ టూ మా వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డబ్ల్యూ డాట్ నాగప్రతిష్ఠవలరు ఆరు ముఖాలతో మరియు పన్నెండు చేతులతో వేద వేదాంత వైద్యుడైన ద్వాదశ నేత్రాలు కలవాడైన కుమారస్వామి బంగారు వన్నెగల పార్వతీపుత్రుడైన ఆ యొక్క షణ్ముఖుడు అభయమిచ్చి సర్వదా రక్షించి సుబ్రహ్మణ్య అనుగ్రహం వలన మీకు మీ కుటుంబ సభ్యులకు శుభం కలగాలని కోరుకుంటూ అందరికీ నమస్తే నాగప్రతిష్ఠ చేయించినామండి గారే వచ్చి మాకు చేయించారు చాలా బాగా జరిగింది మాకు సంవత్సరం లోపల మాకు మళ్ళీ పాప పుట్టింది ఆ పాప పేరు కూడా మేము లక్ష్మీ నాగలావణ్య అని పెట్టుకున్నాము చాలా మంచి హస్తవాసి ఇక్కడ గుడి స్వామి గారు చేయించిన పూజ వల్ల మాకు అన్నీ మంచిగా జరుగుతూ వస్తున్నాయి దానికి చాలా సంతోషంగా ఉంది మాకు ఎప్పటికీ కృతజ్ఞతలు చెప్తుంది చాలా బాగా చేశారండి పూజ లాస్ట్ ఇయర్ మా బామరి కూడా చేయించారు ఇక్కడ తర్వాత మా కజిన్ సిస్టర్ కూడా ఇక్కడ పూజించాం చేయించాం వన్ ఇయర్ లో ఒక వెళ్ళి ఫిక్స్ ఇప్పుడు ట్వెల్త్ కి తన మ్యారేజ్ ఉంది అందుకే మేము కూడా ఇట్లా వచ్చి పూజించుకున్నాం పిల్లల కోసం చాలా బాగా పూజ నేను ఎన్నాడు చేపిద్దాం అనుకుంటున్నానండి ఎట్లా వంటతాం అనుకున్నాను ఎట్లా చేయించారు అనుకున్నాను ఇదే వాళ్ళ యూట్యూబ్లో చూడబట్టి నేను మీతో చక్కగా పూజ చేయగలిగాను ఇది అదృష్టంగా అనుకుంటున్నాను నేను ఏంటంటే ఎన్న ఎన్నేళ్ళు కోరికానండి నాకు ఇప్పుడు తీరి ఒక ప్రతిష్ట జరిగింది మా సిద్ధాంతి గారిటువంటి మహిళ వరకు శర్మగారు కార్యక్రమం చక్కగా ఆర్జంతో నిర్వహించి హోమం గణపతి పూజ మండపారాధన తదుపరి ప్రతిష్ట ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా చక్కగా మంచి అనుష్ఠానం కలవారేటువంటి సదాచారం గెలవారు గలవారుగా నాకు అవపడుతున్నారు ఇది మేము యూట్యూబ్లో చూసి వారి నెంబర్ సంపాదించి ఇక్కడికి వచ్చి వాళ్ళ ప్రతిష్ట చేయడం జరిగింది వారికి ఇక్కడ ఉన్న ఆలయ కమిటీకి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియ స్వాగతిస్తున్నాం నేను విజయవాడ నుండి వచ్చాను ఈ ప్రోగ్రామ్ గురించి నేను యూట్యూబ్ ఛానల్లో చూసి నేను కూడా చేయించుకోవాలి నాకు పిల్లలు లేకపోవడం వల్ల నాకు నా నాకు ప్రతిష్ట చేస్తే పిల్లలు కలుగుతారని చాలామంది చెప్ ప్రతిష్ఠ చేయించిన వాళ్ళు చెప్పడం విని నేను కూడా చేయించాలని ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ పూజా విధానం అంతా చాలా ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా చేశారు ప్రతి ఒక్క కార్యక్రమం మంచిగా జరిగింది హోమం కానీ స్వామివారికి అభిషేకం కానీ శిల ప్రతిష్ట కానీ అన్ని బాగా చేశారు పూజారి గారు కూడా మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తే మంచిగా అర్థమయ్యేలాగా మాకు అన్ని చెప్పారు మేము చాలా సాటిస్ఫైగా ఉన్నాం నమస్కారం అండి మాది కోదాడ అండి కోదాడ నుంచి వచ్చాము యూట్యూబ్లో ఈ నాగప్రతిష్ట గురించి చూసి మైలవర్ సత్యనారాయణ గారు చేస్తున్నారని తెలుసుకొని వచ్చామండి మేము వచ్చినాక చాలా ఇంత అద్భుతంగా ఈ ప్రతిష్ట సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట జరిపిస్తారని మేము ఊహించిన దానికంటే చాలా బాగా జరిగింది మా అమ్మగారు నాన్నగారు చాలా హ్యాపీ అయ్యారు నేను కూడా చాలా హ్యాపీ అయ్యానండి మ్యారేజ్ కోసం అయితే మనకి ఎట్లాంటి సర్పదోషం ఉన్నా కానీ ఇక్కడ పూజా విధానం అయ్యగారు చాలా బాగా వివరించి మాకు చాలా మమ్మల్ని సాటిస్ఫై చేశారు సంతోషపెట్టారండి ప్రతిష్టా కార్యక్రమం చాలా బాగా జరిగింది ఇంత మంచిగా మనం సింగిల్గా కూడా చేసుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది ఇంత తక్కువ ఖర్చుతో మైలావరూపు సత్యనారాయణ గారికి మా నమస్కారం నేను ఏలూరు నుంచి వస్తున్నాను మా అమ్మగారు చెప్పారండి మా అమ్మగారికి మా పెన్నమ్మగారు చెప్పారంట ఎలా చేస్తున్నారని చెప్పేసి అండి వేరే వాళ్ళని అడిగితే ఒక చోట అడిగితే మూడు లక్షలు అన్నారు ఒక చోట అడిగితే ముప్పై వేలు అని చెప్పేసి అన్నారు నా లింక్ చూసి నేను చూడడం వల్ల నాకు ఇక్కడ పన్నెండు వేల ఐదు వందల్లోనే అయిపోయింది చాలా తక్కువ ఖర్చులోనే అయిపోయింది అభిషేకాలు కానీ విగ్రహ ప్రతిష్ఠ కానీ ఇవన్నీ చాలా బాగా జరిగినాయండి ఇంత తక్కువ అమౌంట్తో ఎంత బాగా అవుతుందని చెప్పేసి నేను కూడా అనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి గొంతులు గారు గుంటూరు జిల్లా చిలుగురుబాట నుంచి వచ్చామండి మా పాపతో కొద్దిగా డిస్టెన్స్ ఉండే ఆ డిస్టెన్స్ మధ్య కుండ్రి గారికి నాగప్రతిష్ట నాగప్రతిష్ఠ చేసుకోమన్నారు దాన్ని చేయడానికని మేము వచ్చాము ఈ నాగప్రతిష్ట కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకున్నాము గురువు గారు చాలా బాగా చేయించారు మేము చాలా సాటిస్ఫై అయ్యాము అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లోజ్ చేసుకోవటాని కోసం తప్పనిసరిగా మీరందరూ కూడా ఇక్కడికి అందరికీ పది సంవత్సరాలకు కల అండి ఇది నాకు అట్లా చేయాలి ఏం చేయాలి అసలు ఎక్కడికి పోవాలి ఇంత నేను చేయగలనా నా వల్ల అవుతుందా అని చాలా బాధపడ్డానండి ఆ స్వామి ఈరోజు ఇన్ని రోజులకి ఆ కుమారస్వామి దయ వల్ల ఈ నాగేంద్ర స్వామి దయ దయ వల్ల నేను ఈరోజు వచ్చి నేను మా సార్ వచ్చి ప్రతిష్ఠించామండి నాకు చాలా సంతోషంగా ఉందండి ఆ తండ్రి నా కష్టాలన్నీ తీరుస్తాడని నేను అనుకుంటున్నా